ఈ రోజు అయితే మా ఫ్రెండ్ డైరీ ఫామ్ కి అయితే వచ్చేసాం అనమాట. మా ఫ్రెండ్ గారికి అయితే ఒక యాభై గేదెలు అయితే ఉన్నాయి. వాడు యాభై గేదెలకి గేదెలు కూడా ఒక చాప్ కటర్ కానీ బుష్ కటర్స్ ఏమీ లేకుండా వాడు డైరెక్ట్ గా హ్యాండ్ తో అయితే గడ్డిని అయితే కట్ చేస్తాడు అనమాట. వాడు ఎలా కట్ చేస్తాడు ఏంటి అని చెప్పేసి ఈ వీడియో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. చలో. ఓకే నవీన్, బాగున్నావా?
ఏయ్ గణేష్ బాగున్నావా?
ఎస్ బాగున్నా నవీన్. ఓకే చెప్పు, ఎన్ని గేదెలు ఉన్నాయి నీకు?
యాభై గేదెలు ఉన్నాయి.
ఓకే, ఒక రోజుకి ఎంత గడ్డి కట్ చేస్తావు?
నేను మినిమము ట్వంటీ మోపులు కట్ చేస్తాను.
ట్వంటీ మోపులు అయితే కట్ చేస్తావా ఓకే, ఈ గడ్డి ఏం గడ్డి?
ఉమ్, ఉమ్. Super Napier.
Super Napier five G super నేపియరా?
అయ్యా.
ఎలా ఈ గడ్డిని మీరు ఏమైనా ఇత్తనాలు ఏమైనా తెచ్చారా లేకపోతే ఎట్లా నాటారు?
మా ఫ్రెండ్ ఒకడు సజెస్ట్ చేశాడు బాగా ఉంటుంది గడ్డికి మేపు బాగా ఆ, కొరత లేకుండా వస్తుంది అని చెప్పారు నాటింటే ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉంది బాగా నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏమంటే ఇప్పుడు వానలు పడటం వల్ల పడకగా ఉన్నాయి కదా అందుకని ఈ గడ్డి సరిగ్గా పెరగల.
ఉమ్, ఉమ్. గడ్డి సరిగ్గా పె- ఓకే ఓకే, ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా చాలా మంది ఏం అడుగుతున్నారు అంటే ఇట్లా సూపర్ నేపియర్ విత్తనాలు ఏమన్నా మీరైనా సప్లై చేస్తారని అడుగుతారు.
నీళ్లు బాగా ఉండాలి మెయిన్ మన గడ్డి కోసం.
మీరైనా సప్లై చేయగలుగుతారా?
నేను చేయాలని అనుకుంటానా, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్ రావట్లేదు ఆ వాటర్ బాగా వానలు పడి వాటర్ వచ్చాయనుకో ఖచ్చితంగా మేము నీ సజెషన్ వల్ల ఇచ్చేస్తా.
ఉమ్, వాటర్ ఉమ్,
ఎవరికి ఎన్ని కావాలనేది మీరు నువ్వు చెప్తే నీ ద్వారా సప్లై చేయొచ్చు.
ఉమ్. ఓకే, ఒక రోజుకి ఎన్ని లీటర్లు పెడతావు నవీన్ నువ్వు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే fifty litres.
Five litres. Okay, ఎంత ధర మీకు ఇక్కడ?
Thirty five rupees.
Thirty five rupees. బయట మార్కెట్లో అంతా సిక్స్టీ సెవెంటీ అమ్ముతున్నారు లీటర్, నువ్వు ఎందుకు థర్టీ ఫైవ్ ఇక్కడ అమ్ముతున్నావు ఓకే, పల్లెటూరు.
ఇది పల్లె అయిపోయింది కదా. ఉమ్.
ఓకే, మీ పల్లెటూరులో అందరూ మీ ఊర్లో అంతా ఇట్లా చేస్తారా?
ఏదో కొంతమంది కొందరు సిటీలలో బ- బతుకుతూ ఉంటారు కొందరు అక్కడ ఇక్కడ అంతా మైగ్రేషన్ అయిపోయినారు.
మైగ్రేషన్ అయిపోయారు ఓకే ఓకే.
ఆ.
అవును ఇప్పుడు ఈ సూపర్ నేపియర్ కోస్తున్నారు దీనికి ఏమన్నా గడ్డి అనేది చాలా కట్ చేస్తుందా కట్ అయిపోతాయి అని చెప్పి చాలా మంది అయితే చెప్తుంటారు
ఆ, ఇంతకుముందు ఏంటంటే ఈ గ్లౌజెస్ వేసుకోక ముందు అయితే ఇదంతా కోసుకుంటా ఉన్నాయి.
ఓకే ఓకే.
ఈ ఏదన్నా నీళ్లు తగిలినా ఏమైనా మంట వేసేది చేతులు ఇప్పుడు ఇవి వేసుకున్నందువల్ల ఆ మంట అనేది లేదు కోసుకునేది ఏం లేదు బాగా నీట్గా ఉంటుంది చెయ్యి.
ఓకే ఓకే ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఈ ఎక్కడ తీసుకున్నారు ఈ గ్లోసెస్ మీరు చెప్తారా?
ఇవి ఆన్లైన్లో అయితే తీసుకున్నాం.
ఆన్లైన్ ఎంత పడాయి?
ఇవి వచ్చి జత వచ్చి నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. మా ఫ్రెండ్ అయితే కర్రలు కోసేదానికి అయితే గ్లౌసెస్ అయితే తీసుకున్నాడు. ఈ గ్లౌసెస్ వేసుకోవడం వల్ల తన కర్రలు కట్ చేసేటప్పుడు అయితే చేతులకి అనేది ఎక్కువ గాయాలు అయితే కాకుండా ఉంటాయని చెప్పి చెప్తున్నాడు. ఓకే, మీరు కూడా పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. మీరు కూడా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళకైతే ఈ పాయింట్ అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది.
మా ఫ్రెండ్ గాడు ఛానల్ అయితే ఇప్పుడు చాలా వైరల్లో ఉంది. కాకపోతే మీరందరూ సపోర్ట్ చేశారనుకో మా వాడు ఇంకొంచెం పెరుగుతాడు. మా వాడు ఛానల్ కొత్తగా లింక్ చేసి పెట్టాడు, దాన్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వాడిని ఫాలో కాండి. ఆ మరిన్ని అప్డేట్స్తో మీ ముందర ఖచ్చితంగా ఉంటాడు. మా వాడు చాలా పర్ఫెక్ట్గా తీస్తున్నాడు వీడియోలు అయితే నేను ఈ మధ్య చూసా.
ఓ- Okay okay Naveen thank you okay మీ అందరికీ ఇక్కడ కర్రలు ఎలా కోసేది కూడా ఇక్కడ చిన్న క్లిప్ అయితే పెడుతున్నా.
Okay Ganesh. Bye.
ఈ సూపర్ నేపియర్ అయితే చూడండి. ఇదైతే
మామూలు కొడవలు
మామూలు కొడవలు అంటారు అనమాట దీన్ని. దీనికైతే ఇక్కడైతే ఎక్కువగా వాటర్ బ్లేడ్స్ అయితే ఉంటాయి. ఈ కొడవలతో అయితే మనమైతే ఈజీగా అయితే గడ్డిని అయితే కోయొచ్చు.
ఉమ్.
ఓకే, ఇలా చలో, కెమెరా పెట్టు.
మనమైతే ఇక్కడ ఎప్పుడు కానీ కింద మొదలు ఇట్లా కోస్తారనమాట కర్రలు. ఇలా కోసి ఇలా ఇలా అయితే మోపులు కడతారనమాట.
అంటే